పేపర్ ఆర్టికల్స్ ఐకాన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు ఇది సాక్షి కుంట పైన బఫర్ జోన్లో రోడ్ వేస్తున్నారనే దానిపైన ఆర్టికల్ మీద కమిషనర్ గారు అంటే నన్ను ఇక్కడ ఈరోజు సాక్షి చెరువు దగ్గర పంపించడం జరిగింది. ఆ సైట్ విజిట్ చేయడం జరిగింది. ఆ బఫర్ జోన్ కరెక్ట్ ఉందా లేదని జాయింట్ ఇన్స్పెక్షన్ కోసం ఇరిగేషను, హైడ్రా అంత ఇన్స్పెక్షన్ అయిన తర్వాత వెదర్ వాళ్ళు 30 బఫర్ జోన్లో ఉన్నారా లేదా అని కానీ వెరిఫై చేసిన తర్వాత వెరిఫై చేయడానికి ఈరోజు వచ్చాము.
అంటే ఏమైనా ప్రాథమికంగా గుర్తించారా?
అంటే ప్రాథమికంగా ఏమైనా గుర్తించారు?
ప్రాథమికంగా ఏం గుర్తించలేదు. వాళ్ళ సైట్ ప్లాన్స్ అవన్నీ కూడా తీసుకున్నాము. వాళ్ళు ఎలా ప్లాన్ తీసుకున్నారు అనేది దాన్ని బేస్ చేసుకుని ఒకసారి ఇరిగేషన్ వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయిన తర్వాత, జాయింట్ ఇన్స్పెక్షన్ జరిగిన తర్వాత.
సార్, గతంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు లేదు సార్.
వాళ్ళు ఏమని జరిగింది లేనట్టుంది కదా, దానికోసం మనం అక్కడ సార్ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఇప్పుడు వేస్తున్నారు కాబట్టి ఇది బఫర్ జోన్లో ఉందా లేదా, లేదా వాళ్ళ సైట్లో ఉందా అనేది చూడాలి. వాళ్ళ సైట్ ప్లాన్ కూడా ఒకసారి ఇవ్వమని చెప్పాము. ఆ సైట్ ప్లాన్స్ అన్ని వెరిఫై చేసి ఇరిగేషన్ ఎన్ఓసి ఎలా ఇచ్చున్నారు
కట్టగా అనుకునే బఫర్ జోన్ లేకుండా 10 మీటర్ల దాంట్లోనే నిర్మాణం జరుపుతున్నారని తెలుస్తుంది. అది
అదే దాని మీద విచారణ కోసం.
Thank you.
Okay sir.
Drive this is plan ఇది. That means ఈ total buffer 30 meter buffer zone వదిలేసారు చూపిస్తున్నారు. మరి గ్రౌండ్ మీద ఉందా లేదా చెక్ చేసుకోవాలి, అంతే కదా.
కన్వర్షన్ కాపీ ఉంటుంది కదా సార్, అది కొంచెం చూపిస్తే మీకు క్లారిటీ అర్థమవుతుంది సార్. ఎందుకంటే ఆ కన్వర్షన్ కాపీతో ఉంటే మీరు ప్లాన్ చేస్తారు కాబట్టి ఆ ప్లాన్లో మీకు కలర్స్ ఉంటాయి, మీరు చెప్పగలుగుతారు.
ఇందులో కలర్స్ ఇవన్నీ మనకి మాకు జస్ట్ అవుట్లైట్ చాలు, ఈ సైడ్ బౌండరీ ఒకటి చాలు.
అదే సైట్ బౌండరీ ఒకటి.
అందులో మీరు 30 మీటర్స్ నామ్స్ యూజ్ చేసి బఫర్ వదిలేటి కన్స్ట్రక్షన్ ఉందా లేదని మోస్ట్ మాకు ఇంపార్టెంట్. అదర్వైజ్ మేము కాదు కన్సర్న్. ఎందుకంటే 100 meters more than 100 acres lake కాబట్టి 30 మీటర్స్ బఫర్ జోన్ ఉంటుంది అరౌండ్ కింద బండ్ కింద ఒకవేళ లేకపోతే.